జై శ్రీరామ్. భక్తులందరినీ శ్రీశైల పుణ్యక్షేత్రం నుండి ఆశీర్వదిస్తూ రేపు శనిత్రయోదశి సందర్భంగా శనికి తైలాభిషేకం చేస్తున్నాను భక్తుల గోత్రనామాలతో. ఎల్లుండి త్రయంబకేశ్వర జ్యోతిర్లింగానికి అభిషేకం చేస్తున్న విషయం మీకు అందరికీ తెలిసిందే. ఇప్పుడు శ్రీశైల పుణ్యక్షేత్రం నుండి తీసుకెళ్తున్నటువంటి పవిత్రమైన గంగా జలాల్ని మీకు నేను చూపిస్తాను, ఒక్కసారి చూడండి. ఇదిగోండి, ఈ విధంగా హరిద్వార్ నుంచి తీసుకొచ్చినటువంటి పవిత్రమైన గంగాజలం ఇది. ఈ రెండు బాటిల్స్ అదిగోండి, అదేమో హరిద్వార్ గంగాజలం. ఆ బాటిల్స్ అన్నీ కూడా హరిద్వార్ గంగాజలం. ఈ బాటిల్స్ అన్నీ కూడా ప్రయాగ నుండి తీసుకొచ్చినటువంటి కుంభమేళా జలం ఇది. మీకు అప్పుడు చూపించాను వీడియోలు ఎలా తీసుకొచ్చాను అనేటటువంటి విషయాన్ని అంతా. ఇదిగోండి మా మల్లయ్య అనుగ్రహం, భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారి అనుగ్రహంతో గంగాజలం తీసుకురావడం జరిగింది. ప్రతి నెల చేసేటటువంటి పుణ్యక్షేత్రాలలో ఈ విధంగా హరిద్వార్ గంగాజలాన్ని తీసుకుని వెళ్ళి అభిషేకం చేయడం వల్ల భక్తులకు అష్టైశ్వర్యాలు కలుగుతాయి, సమస్త దోషాలు తొలగిపోతాయి, శివానుగ్రహం కలుగుతుంది. అందుకు ఒక బాటిలేమో రేపు శని భగవానుడికి అభిషేకం చేస్తాను భక్తుల గోత్రనామాలతో, ఒకటేమో త్రయంబకేశ్వర జ్యోతిర్లింగానికి ఎల్లుండి అభిషేకం. ఇక ఇదేమో స్వచ్ఛమైన నువ్వుల నూనె, గానుగ ద్వారా తీసినటువంటి పవిత్రమైన శుద్ధమైన నువ్వుల నూనె అనేక మహామంత్రాలతో అభిమంత్రించడం జరిగింది. రేపు భక్తుల గోత్రనామాలతో ఈ రెండు బాటిల్స్ కూడా శనికి తైలాభిషేకం చేయడం జరుగుతుంది. వీలైతే ఆ వీడియో తీయనిస్తే వీడియో తీసి మీకు పంపిస్తాను రేపు. ఇక ఈ రెండు బాటిల్స్ ఏమో ప్రయాగ నుండి తీసుకొచ్చినటువంటి కుంభమేళా జలం. ఒకటేమో శని భగవానుడికి, ఒకటేమో త్రయంబకేశ్వర జ్యోతిర్లింగానికి అభిషేకం. ఇక ఈ రెండు బాటిల్స్ ఏమో రామేశ్వరం నుండి తీసుకొచ్చినటువంటి కోటి తీర్థ జలం. ఇవి అత్యంత విశేషమైనవన్నీ కూడా. ఒకటేమో స్వామి శనికి, ఒకటేమో త్రయంబకేశ్వర జ్యోతిర్లింగానికి. ఈ విధంగా శ్రీశైల పుణ్యక్షేత్రం నుండి అత్యంత భక్తితో ఈ పవిత్రమైన గంగా జలాల్ని తీసుకొని వెళ్ళటం జరుగుతోంది. ఈరోజు రాత్రి సుమారు అర్ధరాత్రి అవ్వచ్చు శని శింగణాపూర్ చేరే వరకు. రేపు ఉదయం బ్రాహ్మీ ముహూర్తంలోనే భక్తుల గోత్రనామాలతో శనికి తైలాభిషేకం మరియు ఈ గంగాజలంతో అభిషేకం చేయాలని చూస్తున్నాను. స్వామి దయ. ఇప్పుడు బయలుదేరుతున్నాను. సుమారు ఎనిమిది వందల కిలోమీటర్లు శ్రీశైలం నుండి శనిశింగణాపూర్కి.
చక్కగా నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తన్నమామి శనైశ్చరం ఈ శ్లోకాన్ని మీరందరూ పారాయణ చేస్తూ ఉండండి. రేపు శనికి తైలాభిషేకం అయ్యే వరకు కూడా మనస్సులో జపిస్తూ ఉండండి. నేను కూడా భక్తితో ఈ శ్లోకాన్ని జపిస్తూ అనేక మహామంత్రాల్ని మానసికంగా జపిస్తూ శనిశింగణాపూర్ చేరుకొని రేపు మీకు అక్కడి నుంచి చక్కని వీడియోలు పంపిస్తాను. మీ అందరి మనస్సులు కూడా లగ్నం చేసి ఉంచండి. మీరు కూడా నాతో పాటు శనిశింగణాపూర్ మరియు త్రయంబకేశ్వర్ వచ్చి శనికి తైలాభిషేకం, త్రయంబకేశ్వర స్వామికి ఈ పవిత్రమైన గంగాజలాలతో రుద్రాభిషేకం చేయించుకున్నటువంటి అద్భుత ఫలితాల్ని పొందుతారు మీరు. ఇక ఈరోజు రాత్రి లోపు, రాత్రి పదింటి లోపు nine three four double seven one three double seven నైన్కి గోత్రనామాలు పంపించని భక్తులు ఎవరైనా ఉంటే మీ గోత్రనామాలు, చిరునామా మరియు మీ మనస్సులో ఏదైనా కోరిక ఉంటే ఒక కోరిక వాట్సప్ ద్వారా పంపించండి. ఫోన్ చేయడం ద్వారా నా శిష్యులు ఉంటారు, వాళ్ళు రిసీవ్ చేసుకొని రాసి రాసుకొని మీ గోత్రనామాలు నాకు వాట్సప్ ద్వారా పంపిస్తారు, మొత్తం కంప్యూటర్లో టైప్ చేసి ఈరోజు రాత్రి లోపు. కాబట్టి రాత్రి పదింటి లోపు పంపించండి. రేపు ఉదయం మీ గోత్రనామాలు శనిసింగణాపూర్లో శనైశ్వర స్వామి సన్నిధిలో చదివి చక్కగా స్వామికి తైలాభిషేకము, ఎల్లుండి త్రయంబకేశ్వర జ్యోతిర్లింగం దగ్గర చదివి త్రయంబకేశ్వర జ్యోతిర్లింగానికి రుద్రాభిషేకము ఈ పవిత్రమైనటువంటి గంగాజలాలతో అభిషేకం చేసి మీకు అందరికీ కూడా సమస్త దోషాలు తొలగిపోయి ఆయురారోగ్య అష్టైశ్వర్య ప్రాప్తి కలిగే విధంగా త్రికరణ శుద్ధిగా భక్తి శ్రద్ధలతో మల్లికార్జున స్వామి వారి అనుగ్రహంతో చేస్తున్నానని చెప్పి భక్తులకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై శ్రీరామ్. విశ్వనాథాయ మంగళం, విశ్వనాథాయ మంగళం, విశ్వనాథాయ మంగళం.